ఏంట్రా టోల్ గేట్ వచ్చేసింది, అమ్మాయి కనబడడం లేదు.
అన్నా అమ్మాయి అన్నా.
రై అది అవ్వరా, జుట్టు నల్లగా ఉంటే నీకు అమ్మాయా? ఈ మధ్య ముసలోళ్ళే డై వేసి తిరుగుతున్నారు, మూసు కూర్చో.
అన్నా కన్ఫర్మ్ గా అమ్మాయి అన్నా.
చెప్పుతో కొడతా ఎదవా, అది మా పెద్దమ్మరా. పెద్దమ్మా సారీ పెద్దమ్మా, పెదనాన్న పోతే రాలేకపోయా.
నువ్వే కదరా మత్తులో చంపేశావు.
నేనే మత్తులు చంపేశానా?
పిల్ల కోసం అన్న పోతే అవే కదా కంట పడే.
ఏ ఏ ఏ తనేరా, ఆ స్కూటీలో వెళ్తోందిరా, అదే తనేరా.
ఏంటి రత్నం ఏమైంది? ఏంటి అమ్మాయా? రేయ్ దిగండి దిగండి, రే డోర్ తెరవండి రా, నేను కూడా అమ్మాయిని చూడాలి. రేయ్ అయ్యో కంగారుకు పుట్టిన వాళ్ళు ఒక్క స్కూటీని కూడా వదిలిపెట్టడం లేదు, చూడగానే దిగి పరిగెడుతున్నారు. రత్నం ఎవరది?
ఆ అమ్మాయిరా.
ఇప్పుడైనా మొహం చూసావా?
రైట్ సైడ్ మాత్రమే చూశాను, కానీ ఎక్కడో చూసినట్టుంది మామ.
బండి నిండా డీజిల్ ఫిల్ చేసి ఉందా?
ఏ
ఎలాగో వదిలిపెట్టావు, ట్యాంక్ ఖాళీ అయ్యే వరకు కళ్ళ తిరుగుదాం. రత్నం రత్నం అమ్మాయి అటు వెళ్ళింది, నన్ను వదిలే.
రా,
எங்க போய் பாரு. சார், இந்த போட்டோல இருக்கிறவங்களை எங்கேயாவது பார்த்துருக்கீங்களா? లేదండి, చూడలేదు.
నమస్తే అక్క.
అక్క చూడడానికి మహాలక్ష్మిలా ఉంది. నమస్తే అక్క.
నమస్కారం. ఏటి పుస్తకాలతో వచ్చారు? అమ్మోరు జాతరకి చందాలు వసూలు చేస్తున్నారా?
ఎలక్షన్లు వస్తున్నాయి కదక్క, అందుకే ఓటికి నోటు ఇద్దామని వచ్చాం.
ఎంత ఇస్తారు ఒక ఓటుకి?
అది 5,000
ఓ, మా ఇంట్లో 6 ఉన్నాయి.
అంటే 30,000.
పోతే వేలికి నూనె రాసి ఇంకు సెరిపేసి దొంగ ఓటు వేస్తారే, అది కూడా మేము వేస్తాం.
అవును.
దానికి ఎంత ఇస్తారు మీరు?
ఆ చండాలంకి ఎంతరా?
అన్నా 3000 అన్నా.
3,000.
మా తాత లోపల పడుకున్నాడు. ఆయన చచ్చినోళ్ళకి ఓటేస్తాడు.
దానికి ఎంత ఇస్తారు మీరు?
వాడు ఇంకా ఉన్నాడా? వాడి నెత్తి మీద ఒక రూపాయి బిళ్ళ పెట్టేద్దాం, అదే ఒక వెండి కాయిన్ ఇచ్చేద్దాం.
ఏందే?
అవును, మీరు స్నానాలు చేశారా?
చేసాం.
చేసాం.
టిఫిన్లు తిన్నారా?
తిన్నాం.
ఏటి ఓటేయడానికా?
కాదు, ఈ బిల్డింగ్కి మరమ్మతులు చేయించాలి, మీరంతా బయలుదేరండి.
ఏయ్, ఎవరింటికి మరమ్మతులు ఎవరు చేయించేది?
ఓయ్, 3 సంవత్సరాలుగా అద్దె ఇవ్వకుండా నకరాలు దొబ్బుతున్నారు.
10 సంవత్సరాలుగా ఒకే ఇంట్లో ఉంటున్నాం. 10 ఏళ్లు ఒకే ఇంట్లో ఉంటే అది మాకే సొంతం తెలుసుగా.
వాట్ న్యాయం అక్క. అక్క ఎంచక్క చెప్పిన మాట ఈయన వెళ్ళిపోతే చంద్రగిరి కోట దగ్గర దించేస్తాం, లేదంటే స్వర్ణముఖి బ్రిడ్జ్ మీద నిలబెట్టి స్వర్ణముఖి నదిలోకి తోసేస్తాం. ఓకేనా
ఏరా, నా మీద చెయ్యి ఎత్తావా నువ్వు?
అక్క?
ఏది ఎయ్యి చూద్దాం.
నా పెళ్ళ మెచ్చ చూద్దాం.
రారా అరిగిపోయిన పెయింట్ బ్రష్, నిన్ను నేనేం చేయను, మా కుర్రాళ్ళు చూసుకుంటారు. విసిరేయండి రా.
విసిరి పడండి.
ఆగండ్రా, వద్దురా, సామాన్లు ముట్టకండ్రా.
ఇదొకటి.
చెప్పేది వినండ్రా.
ఏ త్వరగా రా.
ఏంటి పట్టపగలు ఇంత అరాచకం చేస్తున్నారు?
ఏంటి మూర్తి.
నీ పేరేంటి?
నీ పేరేంటి?
కీర్తి.
మూర్తి చిన్నదిగా ఉన్నా కీర్తి పెద్దదిగా ఉందే. నిన్ను మోసుకెళ్ళడం కుదరదు. లొకేషన్ పంపిస్తాను, నువ్వే నడుచుకుంటూ వెళ్ళి డెలివరీ అయిపో.
ఎరా ముసలి, ఇల్లు అద్దెకిచ్చిన వాడు ఖాళీ చేయమని చెప్తే ఖాళీ చేయకుండా కోర్టుకు వెళ్తామని బెదిరిస్తావా? ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు.
పెద్దోళ్ళని కూడా చూడకుండా మీద చెయ్యేస్తావట్రా.
నేను పెద్దోళ్ళ మీద చేయండి రా, మంచం మీద చేయేస్తాను. రా రా నీ అబ్బా. రా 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 రే, లాగి పడేండి రా.
పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేస్తాను.
అదే ముద్దే, నువ్వు పోలీసులకు ఫోన్ చేసి వాడి గురించి చెప్పావనుకో, పోలీసులు వెంటనే వాడికి ఫోన్ చేసి నీ గురించి చెప్తారు. ఇది నీకు అవసరమా?
ఈ బాడీని వెళ్లే దారిలో శ్మశానంలో దించేయండి రా.
వయసులో పెద్దవారని కూడా చూడకుండా ఇలా విసిరేస్తున్నాడేంటి?
మరి ముద్దెట్టుకుంటాడా? పంతానికి కేసు పెడితే అమ్మడానికి వీల్లేక 10 ఏళ్లు లాగుతుంది. ఆ ఓనర్ అప్పు తీర్చేదెప్పుడు, పిల్లలకి పెళ్లి చేసేదెప్పుడు, సెటిల్ చేసేదెప్పుడు?
ఇది చాలా మామూలు విషయమే. ఒకరోజు మా ఇంటి పక్కన పార్క్ చేసిన కారు అద్దాలు మొత్తం పగలగొట్టేశారు.
కారు అద్దాలు పగలగొట్టారా?
ఆ వీధిలో ఉన్న వాళ్ళు వాళ్ళ పెళ్ళాం పిల్లల్ని సేఫ్గా బెడ్రూమ్లో పార్క్ చేసి కార్లని రోడ్డు మీద పార్క్ చేస్తున్నారు. అంబులెన్స్ కూడా ఆ దారిలో వెళ్ళలేకపోతుంది. జనం అంతా కంప్లైంట్. వెళ్ళి మాట్లాడి చూసాం, వెన్లా రాత్రికి రాత్రి అద్దాలు పగలగొట్టేశాడు.
ఒకరోజు రాత్రి కార్నర్ బిర్యానీ హోటల్ నుంచి మా నాన్న పార్సల్ తీసుకొచ్చారు. బిర్యానీలో చికెన్ సరిగా ఉడకలేదు. మరుసటి రోజు ఉదయం దాన్ని ఇచ్చి చపాతీ తీసుకుందామని వెళ్తే అక్కడ హోటలే లేదు.
ఏమైంది?
రాత్రికి రాత్రి దాన్ని పడగొట్టేశారే.
సిఎంసి పక్కన ఆ కార్నర్లో పోరంబొక్క స్థలంలో హోటల్ పెట్టుకుని కోర్టులో కేసేసి అందరినీ బెదిరిస్తూ ఉన్నాడు. బోలెడన్ని యాక్సిడెంట్లు. రత్నంతో చెప్పాను, ఒక లోడు కంకర్ రాళ్లు, 2 తార్టిన్లు రెడీ చేసి పెట్టు మావయ్య అని చెప్పెళ్ళాడు. తెల్లారేక చూస్తే ఆ కొట్టున్న చోటు కొట్టోడికే తెలియలేదు, మొత్తం రోడైపోయింది.
చిత్తూరు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరినైనా షూట్ చేసి చంపాలంటే ముందు వాడినే షూట్ చేయాలి.
చిత్తూరు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరికైనా మెడల్ ఇవ్వాలనుకుంటే అది మన రత్నానికే ఇవ్వాలి.
పెట్టు.
என்னடா வெயிட் பண்ண. சொல்றா.
ప్రాణం నా ప్రాణం నువ్వేనా, నే చూసేదంతా నిజమేనా, ఎక్కడ ఉన్నా విన్నాళ్ళు దాచుంచాడా పైవాడు, ఎదురయ్యావే నాకే ఈనాడు. ఎన్నాళ్లకు కరుణించాడు, ఎటు నుంచో ఇటు పంపాడు, ఇద్దరినీ ఒక చోటుకి చేర్చాడు. ఇది నిజమేనా లేదా నేనేదో కలగంటున్నానా? ప్రాణం నా ప్రాణం నువ్వేనా?
రేయ్, ఎవరా మీరు? నన్ను లేపడానికి వచ్చారనుకుంటే ఈ అమ్మాయికి స్కెచ్ వేశారా?
చూసేదంతా నిజమేనా?
ఎవర్రా? ఎవరా మీరంతా? నువ్వు వెళ్ళమ్మా, నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు. రేయ్, వెళ్ళమని చెప్తున్నానా? వెళ్ళమ్మా, వెళ్ళు. ఇప్పుడు రండి రండి. నువ్వు వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళమ్మా. రా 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 రా, నన్ను దాటుకుని వెళ్ళండి రా. రండి రండి.
సార్, ఇక్కడ చాలా పెద్ద గొడవ జరుగుతుంది సార్.
ఏ, నువ్వింకా వెళ్ళలేదా?
అది వదిలే, వాడు నీకు ముందే పరిచయం ఉందా? అడుగుతున్నానా? నువ్వు తనకి తెలిసినట్టే మాట్లాడాడు.
తెలిసినట్టే మాట్లాడా?
నువ్వు లోపలికి వెళ్ళాక ఇక్కడ ఏం జరిగిందో తెలుసా నీకు?
రేయ్, తను ఎవరో తెలుసారా? ఎవరో తెలుసారా? తన మీద చేస్తారా? నేను రా. ఇంకోసారి అమ్మాయి జోలికి వచ్చారో.
రేయ్, గుడి పూజారి, స్కూల్ టీచరు, పానీపూరి అని మీరు కొట్టొస్తున్నారు. పన్నీర్ అన్నేమో నన్ను సరెండర్ అవ్వమంటున్నాడు. పోలీసులేమో నా వీపు విమానమూత మోగిస్తున్నారు.
వీపెలా విమానం మొత్తం మోగుద్ది?
నువ్వు పోలీసులకు దొరికి చూడు, కారు, బస్సు, రైలు అన్నీ మోగుతాయి. మనూరు పోలీసులైనా కాస్త తాజా చేస్తే వదిలేస్తారు. బోర్డర్ పోలీసులకు దొరికి చూడండి, అప్పుడు తెలుస్తుంది. వీపు మీద మసాలా నూరి పులిసెట్టేస్తారు. వీడొకడు ఎవరో తెలియని అమ్మాయి కోసం రొమ్మిరుచుకుంటూ వెళ్ళి 10 మందిని కొట్టి లోపల కూర్చున్నాడు.
సార్,
దెబ్బలు తిన్న ఆ 10 మంది నన్ను చుట్టుముడతారు.
ఏంటమ్మా?
రత్నం అని ఒకరిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు కదా, ఆయన్ని కలవాలి.
అవును చెప్పమ్మా.
ఆ చిలక ఇదేనన్నమాట. ఏయ్, నీకు నాకు ఏదైనా సంబంధం ఉందా? నీకోసం నన్ను లోపలికి వెళ్ళమంటావా?
నా కోసం మీరెందుకు?
మరే ఆడు కొట్టేసి పోతాడు. నీకోసం నేను కోర్టు, కేసు, జైలు చెప్పకూడదు తింటూ కూర్చోవాలా?
అర్థం కాలేదు.
కుక్క గరిస్తే కుక్క బొడ్డు చుట్టూ ఇంజక్షన్ వేస్తాం, మన బొడ్డు చుట్టేగా వేయించుకుంటాం. దెయ్యం పడితే వేపకతో దెయ్యాన్న కొడతాం, మన ఎత్తనేగా కొట్టుకుంటాం. అలాగే వాడు ఏం చేసినా సరే నేనే బుక్.
రేయ్ ఊరుకోరా. మా కాసేపు వెయిట్ చేయమ్మా, రత్నం వచ్చేస్తాడు.
చెప్పండి చెప్పండి.
ఏంటి బాబాయ్ వాళ్ళు ఏమంటున్నారు?
ఏంటి రత్నం, ఎంత కొట్టినా మాకేం తెలీదు తెలీదు అంటున్నారు.
అది కాదు.
రత్నం, నీకోసం ఇద్దరు అమ్మాయిలు వచ్చారు.
అమ్మాయా? అమ్మా, ఏంటమ్మా ఇక్కడికి వచ్చేవేంటి?
మిమ్మల్ని ఒకసారి కలిసి thanks చెప్పి వెళ్దామని.
లోపలికి వెళ్ళేది నేను, thanks ఇడికా.
రేయ్
నన్ను ఇంతకు ముందే తెలుసా మీకు?
12 మంది మొహాలు పగలగొట్టినప్పుడు నీ మొహం చూసే కదా కొట్టాడు, తెలియనట్టు అడుగుతావే?
కాదు, ముందే తెలుసా అని అడిగాను.
అది నాకు తెలియదు.
ఏ, నువ్వు ఆ గాంధీనగర్ 12వ వీధి చివరింట్లో ఉంటున్నావు కదా?
ఓ రెడ్ కలర్ స్కూటీలో సోడా బుడ్లేసి తిరుగుతాడు కదా, దీని బాబే ఆడు.
ఏ, నీ బాబు మేం కాలం పోరంబోకులని ఏరియా అంతా చెప్తూ తిరుగుతున్నాడు.
నన్ను చైన్లు కొట్టేసేవాడు అన్నాడు, అది నమ్మి మా బామ్మ కూడా వేసుకోవట్లేదు.
ఇలా చూడు, మేం డబ్బు కోసం అడ్డమైన పనులు చేసే పోకిరీలం కాము. లక్ష్యం కోసం హత్యలు చేసే రౌడీలమని నీ బాబుతో వెళ్ళి చెప్పు, అర్థమైందా?
What a న్యాయం. రత్నం, మా బాబాయ్ నేతి మీద మా పిన్ని బండరాయి పడేసిందంటే ఏంటో చూసొస్తాను.
What a family.
రాళ్లతో ఆడుకోవడం వాళ్ళకి అలవాటే. వస్తాను రే బడితీరా.
అవును, ఎందుకని ఇంత రిస్క్ తీసుకుని నన్ను కాపాడారు?
ఓ అమ్మాయికి ఒక సమస్య అంటే రోడ్డు మీద వెళ్ళే కుక్కే మొరుగుతుంది. మనిషిని నేను చూస్తూ ఊరుకుంటానా? సరే, ఎందుకు నిన్ను చంపాలనుకుంటున్నారు?
తెలీదు.
ఇంతలా ప్లాన్ చేసి మరీ వచ్చారు, తెలీదంటున్నావు?
మా నాన్నకు ఒక ల్యాండ్ ప్రాబ్లం ఉంది, కానీ దానికోసం నన్ను చంపే అంత.
అవును, నీదే ఊరు? ఎందుకని చిత్తూరుకు వచ్చావు?
నీట్ ఎగ్జామ్ రాసేసి నర్స్ ఉద్యోగానికి 2-3 ఇంటర్వ్యూస్ అటెండ్ చేయాలి. అందుకే ఫ్రెండింట్లో ఓ వారం ఉండి అన్ని పనులు చూసుకుని వెళ్దాం అనుకున్నాను.
నర్సింగు నాకేం అర్థం కాలేదు. సరే, నీ నంబర్ ఇవ్వు, మిస్ కాల్ ఇస్తాను.
డబ్బు కోసం అడ్డమైన పనులు చేసే పోకిర్లం కాము, లక్ష్యం కోసం హత్యలు చేసే రౌడీలు. ఒక ప్రావర్బ్లా ఉంది కదా.
వాడి గురించి మాట్లాడకు, చెవులు నొప్పెడుతున్నాయి.
ఏ, there's no definition for good or bad. సరే, మా అమ్మ ఫోన్ చేస్తే నువ్వు ఇక్కడ జరిగినవేమీ చెప్పేకే, వెంటనే బయలుదేరి వచ్చేయమంటుంది.
అయ్యయ్యో, ఏ ఇలా రావే.
ఏంటి?
రమ్మంటున్నానా?
ఏంటి?
ఒకసారి అటు చూడు, మళ్ళీ వచ్చేసారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదే.
ఉండు.
చెప్పమ్మా, ఇంకా పడుకోలేదా?
ఎక్కడున్నారు? నా ఇంటి ముందు ఎవరో 10 మంది వచ్చి నుంచున్నారు. చూడడానికి రౌడీల్లా ఉన్నారు.
బయట ఓ బ్లూ కలర్ ఆటో ఉందా?
అవును.
ఆటోలోంచి కాలు బయట పెట్టాడా?
అవును.
అది నా కాలే. నువ్వు ఫోన్ పెట్టేసి ప్రశాంతంగా వెళ్ళి పడుకో.
మీరెందుకు ఇక్కడికొచ్చారు?
పొద్దున్న కాలేజ్ ముందు నిన్ను చుట్టుముట్టారు కదా, మళ్ళీ వస్తే? అందుకే నువ్వు ఊరు వెళ్ళే వరకు మేం నీ వెనకే ఉంటాం. నువ్వు దేనికి భయపడకు, వెళ్ళి పడుకో.
ఇంకేదో మూడ్లో ఉన్నట్టున్నావు.
ఆయన మీద చెప్పలేనంత గౌరవం వచ్చింది. ఇంత చెడ్డ పేరుతో ఒక మంచోడుంటాడని ఆశ్చర్యంగా ఉంది.